మాజీ మంత్రి కల్కి యానాదిరెడ్డి విగ్రహం కూలడంతో కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ విగ్రహం పడిపోవడం వలన కావలి పట్టణంలోని ప్రజలకు అనేకమైన అనుమానాలున్నాయని, దీని మీద కావలి పోలీస్ స్టేషన్ వారు, మున్సిపాలిటీ వారు సమగ్ర విచారణ జరిపి సీసీ కెమెరాల ఆధారంగా ప్రజలకు స్పష్టత ఇవ్వాలని ఆయన తెలిపారు.
ఓకే, రాత్రి కావలి పట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఉన్నటువంటి కీర్తిశేషులు కలికి యానాదిరెడ్డి గారి విగ్రహం రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో కింద పడినటువంటి వైనాన్ని ఇప్పుడు సందర్శించడం జరిగింది. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. కావలికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా ఉన్నటువంటి శ్రీ కీర్తిశేషులైనటువంటి యానాదిరెడ్డి గారి విగ్రహం కూలిపోవటం అంటే చాలా బాధాకరం. ఈ సందర్భంగా మేము విచారాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కూడా విచారిస్తుంది. ఈ సందర్భంగా పోలీసు వారిని, మున్సిపాలిటీ వారిని అందరిని కూడా మేము కోరేది, దీని మీద సమగ్రమైన విచారణ జరిపి నిజ నిజాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చుట్టూ వీడియో కెమె కెమెరాలు ఉన్నాయి, వీడియో సర్వేలెన్స్లు ఉన్నాయి. పోలీసు వారు ఇమీడియట్లీ చూసి ఎందుకు జరిగిందో తెలియజేయాలి, ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ప్రజలందరూ కూడా చాలా అపోహల్లో ఉన్నారు. ఇది ఎలక్షన్ టైము, ఈ టైంలో ఏదో విధంగా చేసి సానుభూతి పొందేదానికి చేశారా, ఇంకొక వ్యక్తుల మీద ప్ర చేసేదానికి చేశారా, నిజంగా దానికే ఏదో పడింది అనే విషయాన్ని కూడా గౌరవ పోలీసు వారు ముందు మొట్టమొదటి దానికి ప్రెస్ మీట్ పెట్టి దాని మీద సరైనటువంటి సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా మేమందరం కూడా కావలి తెలుగుదేశం పార్టీని కోరుతున్నాం. మన కావలికి సేవ చేసినటువంటి అమరజీవులైనటువంటి అందరినీ కూడా గౌరవించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రాజకీయాలు ఎన్నున్నప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తులందరినీ కూడా మనందరం కూడా గౌరవించుకోవాలి, వారి మనోభావాల్ని గౌరవించాలి. ఈ సందర్భంగా కావలిలో యానాదిరెడ్డి గారంటే కూడా అందరికీ కూడా అజాత శత్రువు, అందరూ గౌరవింపబడేటువంటి యానాదిరెడ్డి గారి విగ్రహం ఈ రోజున ఒరిగిపోవటం, పడిపోవటం చాలా బాధాకరం. దీన్ని తెలుగుదేశం తీవ్రంగా